హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మీకు మా కాలనీలో జరిగిన రామయ్య వారి కళ్యాణం వీడియో చాలా బాగా జరిగింది. నీకు మీకు సంబంధించిన అన్నీ చూపిస్తాను. ఎక్కువ వీడియో చాలా తక్కువ తీశాను. ఇది పట్టాభిషేకం, అయోధ్యలో పట్టాభిషేకం జరిగిన భవనం అనే ఒరిజినల్ పిక్స్. అక్కడ శిలలు ఇవి. అయోధ్యలో మేము అయోధ్యకు వెళ్ళినప్పుడు తీసిన పిక్స్ మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. మా కాలనీలో జరిగిన రాముల వారి కళ్యాణం పిక్ ఇది. జరుగుతుంది కళ్యాణం అయితే స్టార్ట్ అయింది. చాలా రష్ ఉందండి, అందుకే నేను చాలా తక్కువ తీశాను వీడియో. కళ్యాణం ఎక్కువ తీయలేకపోయాను, ఎందుకంటే రష్ ఎక్కువ ఉంది. మంటపం కూడా ఈసారి చిన్నగా వేసినట్టున్నారు, అందుకు అంతా ప్యాకప్ అయిపోయింది. నేను కళ్యాణానికి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. మా కాలనీలో కమిటీ హాల్లో జరుగుతుంది, కానీ నేను వెళ్ళడం ఫస్ట్ టైం. అప్పుడు వెళ్ళేదాన్ని, అసలు ఫస్ట్ టైం ఇప్పుడైతే వెళ్ళడం. మంగళసూత్రాలన్నీ రెడీ చేస్తున్నారు. అందరికీ మొక్కించుకోవడానికి తీసుకెళ్తున్నారండి అమ్మవారి మంగళసూత్రాలు. అన్ అన్ని ప్లేస్లో జరిగే పెళ్ళిలో రెండు సూత్రాలే ఉంటాయి. ఒక్క భద్రాచలంలో జరిగే మంగళసూత్రాలు మూడు ఉంటాయి. ఒకటి తల్లిగారిది, అత్తగారిది, ఇంకొకటి ఆయనది గోపన్నది, రామదాసుది. మా ఇంటి పక్కన అక్క వాళ్ళండి వాళ్ళంతా అందరం కలిసి వెళ్ళాం. సూత్రాలు చూపిస్తున్నారు అయ్యగారు, మంగళసూత్రాలు. పెళ్ళి అయిపోయింది. తలంబ్రాలు పోస్తున్నారు, ముత్యాల తలంబ్రాలు. నా వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో పోస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. పెళ్ళి అయిపోయాక, కళ్యాణం అయిపోయాక అందరూ ఒడిబియ్యం పోస్తున్నారు. అయిపోయింది. ఇంకా అందరూ భోజనాలకు క్యూలో వెళ్తున్నారు. ఫుల్ రష్ ఉందండి, ఆదివారం కూడా కదా, అందుకే ఇంకా రష్ చాలా బాగుంది. అందరూ తిన్నవాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు, నిలబడి తినలేని వాళ్ళు చైర్లో కూర్చొని తింటున్నారు. లైన్ మాత్రం ఫామ్ అయింది. నేను మాత్రం వీడియో తీస్తున్నా. వంటలు కూడా చక్కగా ఉన్నాయి. అందరూ కడుపు నిండా తిని దర్శనం చేసుకుని వెళ్ళిపోయినారు. రష్ దర్శనానికి అండి. నేను వీడియో తీస్తుంటే మా ఫ్రెండ్స్ అంతా నవ్వుతున్నారు తీస్తున్నందుకు, వాళ్ళు తినేటప్పుడు తీస్తున్నందుకు. నేను తినేసి వాళ్ళు తింటప్పుడు తీస్తున్నా కదా, అందుకు. అందరు తినేసి కూర్చున్నారు. మేము ఇంటికి వెళ్ళేసరికి టూ థర్టీ అయింది. మీ దగ్గర కళ్యాణం చాలా చక్కగా జరిగి ఉంటుందని, అందరూ హ్యాపీగా జరుపుకుని ఉంటారని నేను ఆశిస్తున్నాను. నాకు కామెంట్ పోస్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching. Like చేయడం మర్చిపోవద్దు.